హలో మామ, అందరికీ నమస్తే. మనమైతే morning morning 4ంటికి చేపలకు వచ్చినాం. మనకైతే ఒక చేప హుక్ అయింది, చూపిస్తా మీకు. చూస్తున్నాగా ఎంత పెద్ద చేప అయితే హుక్ అయిందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరు నమ్ముతలేరో, మినిమం 3 కేజీస్ కన్నా ఎక్కువ అవుతుంది ఫ్రెండ్స్ కొర్రమీను. చూస్తున్నా కదా, దీని అయితే గాలం తీసి పక్కకు పెడదాం, లేకుంటే మళ్ళీ ఇంత దెంగిపోయింది అనుకో, ఏం లేదు. చూస్తున్నా కదా ఎంత పెద్దగా అయితే ఉందో. దీని అయితే అసలు మీ కెమెరాలో ఎంత చిన్నగా కనబడుతుందో కానీ నాకైతే మామూలుగా లేదు. మినిమం జబ్బేడు ఉన్నది ఫ్రెండ్స్. 4 కేజీల కంటే తక్కువ అస్సలు కాదే కాదు ఇది. చూడొచ్చు ఫ్రెండ్స్, ఎంత మామూలుగా అయితే లేదు. డేంజర్ అంటే డేంజర్ అస్సలకి ఇది కొద్ది లేదు ఫ్రెండ్స్, నమ్ముతారు లేదు కదా, నా అంత పొడవు ఉన్నది ఏం తక్కువ కానీ. చూస్తున్నా కదా, morning వేట అయితే మామూలుగా లేదు. మన స్టిక్ అయితే ఇరిగిపోయింది, మీకైతే చూపిస్తా. మన స్టిక్ అయితే మామూలుగా ఇరిగిపోలేదు ఫ్రెండ్స్. దీన్ని కొడితే పౌడు అంటే ఎవ్వ ఎక్దమ్ రెండు మక్కలైంది, సీదా ఇరిగిపోయింది ఫ్రెండ్స్ ఒక్కటి తన్నుకే. దీన్ని ఇక్కడ వారదెంగతా. చూస్తున్నా కదా ఎంత అవుతుందో. అయ్యో నడిమికి ఇరిగింది ఫ్రెండ్స్ స్టిక్. చూస్తున్నా కదా, స్టిక్ ఒక్కటి దెబ్బకి ఇరిగిపోయింది అంటే మీరు అర్థం చేసుకోవచ్చు ఎంత పెద్దదో చేప. ఫస్ట్ టైం ఫ్రెండ్స్ ఇంత పెద్దది పట్టడం, అది కూడా మా ఊర్లో నేనే ఫస్ట్. నా వీడియో మీకు కొంచెమైనా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చూడొచ్చు ఎట్లున్నదో. మనతో ఇక మన ఇంటి కుక్కలు కూడా వచ్చినాయి, డాగీస్. బా అబ్బా, అరే అరే అరే, ఎక్క అంత వాగల పడేవు, ఇప్పటికీ ఏం దొరుకుతలేవంటే. చూసిండ్రు కదా, లైక్ చేయండి, సబ్స్క్రైబ్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.